జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికకు ప్రధాన పార్టీలు సమాయత్తమవుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సైతం పార్టీ సమావేశంలో బైపోల్ పైన దిశానిర్దేశం చేస్తున్నారు. అభ్యర్థి ఎవరు అనేది హైకమాండ్ నిర్ణయిస్తుందంటూ తేల్చేశారు. BRS సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్ బైపోల్ అనివార్యమైంది. ఈ సీటును తిరిగి దక్కించుకోవడం బీఆర్ఎస్కు ఎంతో ప్రతిష్టాత్మకంగా మారింది. కాంగ్రెస్ సైతం ఈ సీటుపైనే ఆశలు పెంచుకుంటోంది. గ్రేటర్ పరిధిలో 2023 ఎన్నికల్లో ఒక్క సీటు గెలవలేకపోయినా కాంగ్రెస్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో విజయం సాధించింది. బీఆర్ఎస్ సిట్టింగ్ సీటును కైవసం చేసుకుంది. ఇప్పుడు ఇదే తరహాలో జూబ్లీహిల్స్ను గెలుచుకోవాలని భావిస్తోంది. అయితే ఇక్కడ సామాజిక సమీకరణాల్లో భాగంగా MIM పాత్ర కీలకంగా మారింది. MIM పోటీ చేస్తుందా లేదా అనేది స్పష్టత రావాలి. కాంగ్రెస్ నుంచి ఇప్పటికే అజారుద్దీన్ తానే పోటీ చేస్తానని ప్రకటించారు. అయితే రేవంత్ రెడ్డి మాత్రం అభ్యర్థిని పార్టీ నిర్ణయిస్తుందని చెప్తున్నారు. ఇక నియోజకవర్గంలో పబ్లిక్ పోల్స్ పైన ఒక ప్రధాన పార్టీ సర్వే చేయిస్తున్నట్టు ఓ సమాచారం. గోపీనాథ్ సతీమణి సునీతను బరిలోకి దింపాలనేది బీఆర్ఎస్ ఆలోచనగా ఉంది. అయితే గోపీనాథ్ కుటుంబ సభ్యులు ఈ అంశంపైన ఇంకా క్లారిటీకి రాలేదు. అయితే ఈ సర్వేలో నియోజకవర్గ ప్రజల మూడ్ తెలుసుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తోంది. మాగంటి కుటుంబ సభ్యులకే సీటు ఇస్తేనే బీఆర్ఎస్ కు కలిసి వచ్చే పరిస్థితి ఉన్నట్టు సర్వే సంస్థల సమాచారం. అయితే MIM సహకారం ఏ రూపంలో కాంగ్రెస్ కు అందినా అధికార పార్టీకి సీటు దక్కే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక కొన్ని పార్టీలు ఇప్పటికే సర్వేలు చేయిస్తున్నట్టు కూడా సమాచారం. అక్టోబర్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. అయితే సర్వే నివేదికల్లో మాత్రం ఏ పార్టీకి ఏకపక్షంగా లేదని విషయం స్పష్టంగా ఉంది. MIM సహకారం, ప్రధాన పార్టీల అభ్యర్థుల ఖరారు తర్వాత పరిస్థితుల్లో మార్పు ఉండే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. దీంతో జూబ్లీహిల్స్ బైపోల్ ఇప్పుడు రాజకీయంగా ఉత్కంఠను పెంచుతోంది.